Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలపు వాక్యమును ధ్యానించడానికి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడున్న మీ ఎల్లరకు శుభములు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? మంచిది. మీరున్న స్థలాలలో దేవుని కృప మీకు మెండుగా తోడై ఉండాలని దేవుని సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలపు వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి లూకా శుభవార్త పదమూడవ అధ్యాయం ఆరవ వచనము నుండి ఇలాగున రాయబడింది. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదకి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లను వెదుకుచూ వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. ఈ ఉపమానములో చాలా భావగర్భితమైనటువంటి సందేశాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమంతటికి ప్రియులారా మనందరికీ తెలియజేస్తా ఉన్నాడు. ద్రాక్ష తోట ఉందంట. ఆ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టును కూడా మరి ఉంచడం తోటమాలిని మనం చూస్తాం. యజమానుడు మూడు సంవత్సరాలుగా చూస్తున్నాడంట. ప్రియులారా, ఏంటనంటే ఆ అంజూరపు చెట్టు నుండి ఏమైనా ఫలాలు వస్తాయేమని చెప్పి ఈ మూడు సంవత్సరాల్లో ఏ సంవత్సరం కూడా అది ఫలము లేనిదిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు యజమానుడు అంటున్నాడు, ఈ ద్రాక్ష తోటలో ఈ చెట్ల మధ్య ఈ ఫలము లేని చెట్టు ఉండటం ఈ భూమి ఎందుకు వ్యర్థపరచాలి, దీన్ని వెంటనే నరికివేయము అని చెప్పి యజమానుడు తోటమాలితో చెప్పినప్పుడు తోటమాలి అంటున్నాడు, అయ్యా, ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి, అది ఫలించేదిగా నేను చేస్తాను. ఒకవేళ అది ఫలించకపోతే అప్పుడు దాన్ని నేను నరికివేస్తాను, అగ్నిలో దాన్ని కాల్చివేస్తానని చెప్పి అన్నప్పుడు ఒక చక్కటి అవకాశం మరలా ఇవ్వబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నూతన సంవత్సరంలో ఫలి ప్రవేశించినటువంటి మనం ఒక అంజూరపు చెట్టు లాంటి వాళ్ళం.
ఇంతవరకు కూడా మందిరానికి వెళ్తున్నా, నూతన సంవత్సరాలు వస్తూ పోతూ ఉన్నా, దేవుని పిల్లలమని చెప్పి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నామేమో. ఇంతకీ ప్రభువు కోరుకున్నటువంటి ఫలాలు మన జీవితాల్లో ఉన్నాయా? ప్రభువు ఇష్టపడుతున్నటువంటి ఆ మంచి క్రియలు, ఆ నీతి క్రియలు, ఆ ఫలించే జీవితం, రక్షణ అనుభవం మన జీవితంలో ఉందా? ప్రియులారా, ఈ మాటలు ప్రభు మన కొరకే తెలియజేస్తా ఉన్నాడు. ఫలములు ఫలించని అంజూరపు చెట్టు విషయములోనే యజమానుడు అంత గొప్ప తీర్మానం తీసుకుంటే మన కొరకు ప్రాణం ఇచ్చి రక్తం కార్చి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి యేసయ్య ఎందుకొరకు తెలుసా? మీరు మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి అని చెప్పాడు ప్రభు మనకి. ఈ నూతన సంవత్సరంలో అలాంటి ఫలాలు మనం కలిగి క్రీస్తుకు మాదిరిక లోకములో క్రీస్తును మనం కలిగి లోకములో అనేకులను క్రీస్తు యొద్దకు నడిపించే ఒక మాదిరికరమైన జీవితాలు, ఫలభరితమైన జీవితాన్ని మనం కలుగుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ సందేశాన్ని వింటున్నటువంటి మీ ప్రియ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఫలము లేని చెట్టు ఎలాగున నరికి వేయబడటానికి సిద్ధమైందో, ఒకవేళ మా జీవితంలో కూడా ఆత్మ సంబంధమైన ఫలాలు, మారు మనసుకు తగిన ఫలాలు లేకపోతే ఒక దినాన్న నరకమునకు మేము నడిపించబడతామయ్యా. దయచేసి నాయన, ఈ ఉదయకాల సమయంలో ఈ సందేశాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డని జీవితాన్ని ఆశీర్వాదకరంగా ఫలభరితమైనటువంటి మార్గంలో నడిపించమని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.